పైన మూసేసిన రూమ్ లో ఉంటే అక్కడ ఉన్నారు. మరి ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు చాలా కష్టమే, పని చేయాలంటే ఎవరు చేయలేరు, ఎవరి మీద వేసుకుంటారు అట్లా. తర్వాత బాగా నా పోటీవాడు పని చేసేవాడు ఉన్నా కూడా ఆయన కూడా ఏదో రకంగా కాలుబట్టి లాగుతున్నటువంటి విషయం కాదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని ప్రారంభం చేయాలి. అప్పుడు కొంచెం ఏమన్నా ముందులో ఆడ మాట గెలిస్తేనే ఆడ లీడర్ గెలిచినట్టు పొలం. తర్వాత ఏ గ్రూప్ వాళ్ళు గెలిస్తేనే అది గెలుపు. అంతేగాని అసలు విషయం చాలా తెలివి కలిగి ప్రయత్నం చేయాలి. మనం అని చెప్తాము, ఎంతవరకు చేసాం ముందుకెళ్దాం, మనంతా రివ్యూ చేస్తాం మనం పని చేసిన తర్వాత. వాళ్ళకి అది ఉండదు, అడిగిన అది ఉండడు, ఏదో రిపోర్ట్ రాసి పంపిస్తాం. తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలకి, సింగిల్ పేరెంట్ ఉన్నటువంటి పిల్లలకి ఎక్కడ ఉంటే మనం చేయగలిగితే జీవితంలో మన బిడ్డను పెంచి పెద్ద చేసినట్టే ఉంటుంది. ఆ తృప్తి మనం అందరం పొందగలం. రూపాయి తర్వాతే కదా. మరి ఎవరి ఆలోచన ప్రకారం రూపొందించిన వాళ్ళ ఫోకస్ చేసి అందరితో పాటు వెళ్ళి అందరితో పాటు రావటం నో, అది ఎన్జిఓస్గా మనం చెయ్యం. ఒకవేళ ఎవరైనా చేసినా మనం ఫోకస్ అవుతాం. తర్వాత పల్లెటూరులో ఉద్యోగస్తులు ఉండగా సపోర్టు సమాజానికి పనికి వస్తుందని అనుకోరు. మేము ఒక ఊరు వెళ్ళి స్కూల్ ఓపెన్ చేయడానికి వెళ్తే అసలు
ఇలాంటివి చైల్డ్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. మనం ఒక్కొక్కటిగా మనము ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరినీ మనం తీసుకుంటే ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం ఈ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ లో మనము మాట్లాడవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు పథకాలను బట్టి అమ్మఒడి కార్యక్రమం ఇలాంటివి పెట్టినందువల్ల కొంతమంది వచ్చారు. మరి ఇప్పుడు పరిస్థితులు వేరుగా ఉన్నాయి కాబట్టి డ్రాప్ అవుట్స్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి child issues, child marriages issues, child abuses issues చాలా పెరిగిపోయింది అని చెప్పడానికి ఏ రకమైనటువంటి సందేహం లేదు. మనం దాన్ని కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసినటువంటి నికోలా గారికి వందనాలు తెలియజేసుకుంటూ,
West Godavari Forum for Child Rights district president Herald Babu గారికి, మన మధ్యలో ఉన్నటువంటి ముఖ్య అతిథులు సిడబ్ల్యూసి చైర్పర్సన్ వెంకటేశ్వరరావు గారికి, ప్రభాకర్ గారికి, మన స్టేట్ రిసోర్స్ పర్సన్ ప్రభాకర్ గారికి, వచ్చేసిన మీ అందరికి కూడా ఎన్జిఓ మిత్రులకి మీ అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, బాలల హక్కులు అనేది ప్రత్యేకించి ఎవరో స్వచ్ఛంద సంస్థలో చేయాలి, ఇంకోళ్ళతో పని లేదు అన్నట్టు కాకుండా మన ఇంటిలో ఉన్నటువంటి మన పిల్లలు బాలబాలికలే. 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళంతా బాలబాలికలంతా బాలలే. కాబట్టి వాళ్ళ యొక్క వ్యక్తిగత సంక్షేమం, వ్యక్తిగత రక్షణ అనేది ప్రతి ఇంటి కుటుంబ సభ్యుడి బాధ్యతే. కానీ సమాజం ఏం చేస్తుంది? ఎక్కడైనా ఒక బాల్య వివాహం జరుగుతుంటే నాకెందుకులే అని ఊరుకుంటున్నారు. ప్రభుత్వం చెప్పేది అక్కడ ASHA worker, anganwadi worker, supervisor, health supervisor, మొత్తం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీసర్, వీళ్ళందరూ బాధ్యులు అక్కడ. కానీ వాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుంటే నాకెందుకులే, అది ఆపే ప్రయత్నం చేస్తే వాళ్ళందరూ నా మీద పడతారు, నన్ను తిట్టుకుంటారు, నన్ను తిడతారు అనేటువంటి వ్యక్తిగతమైనటువంటి భయంతో మనం చైల్డ్ రైట్స్ అంటే బాలల హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు మనం నోరు మెదపుకుంటూ ఉంటున్నాం. స్వచ్ఛంద సంస్థలు బాధిస్తే కాదు, ప్రతి ఒక్కరు బాధిస్తే ఇది. ఇటీవల కాలంలో చాలా సంఘటనలు చూస్తున్నాం మనం. ఈ పోక్సో యాక్ట్ వచ్చినప్పుడు 2012లో పోక్సో యాక్ట్ వచ్చినప్పుడు 13 నుంచి ఇంప్లిమెంటేషన్ లోకి వచ్చిన తర్వాత పోలీసులకే సరైన అవగాహన లేదు. దాంట్లో ఏ సెక్షన్స్ కట్టాలి, ఏ సెక్షన్ లో ఉంచాలి, ఏ సెక్షన్ మీద ముందుకెళ్ళాలి, ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలని చెప్పి ఎవరైతే చట్టాన్ని అమలు చేయవలసినటువంటి పోలీసులు ఉన్నారో వాళ్ళకి అవగాహన ఉండేది కాదు. అంటే ఏదైనా ఒక చట్టం వచ్చినప్పుడు దాన్ని అమలు చేసి ముందుకు తీసుకెళ్లే క్రమంలో అధికారులు నిర్లక్ష్య వైఖరి వహిస్తారు అనే దాన్ని మనం వేరే తప్పు పట్టి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు బాధ్యత కొంతవరకే ఉంటది. సామాజిక బాధ్యత అనేది వ్యక్తిగతంగా మనందరి మీద ఉంటది. ఏదో ఒక సంస్థ పెట్టుకొని ఆ సంస్థ తరపున పని చేయటమే కాదు బాధ్యత, పౌరులుగా మనందరి మీద ఉంటది కూడా. మరి ఆ క్రమంలో అనేకమైనటువంటి పోక్సో యాక్ట్ కేసుల్లో మేమంతా టీం వర్క్ చేసిన సందర్భాలు ఉన్నాయి. నేను వ్యక్తిగతంగా పరిశీలి చేసిన సందర్భాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా మేము కేసులు కట్టించి వాళ్ళకి బాధితులకి న్యాయం జరిగేలా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా క్లారిఫికేషన్స్ గా మాట్లాడుకోవాలి మనం. ఎక్కడైతే ఒకవేళ పోక్సో యాక్ట్ బాధితులు ఉంటారో, బాధితురాలు ఉంటుందో, కామన్ గా మన ఓన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ద్వారా, అంటే ప్రజెంట్ ఇప్పుడైతే డిఎల్ఎస్ఏ ద్వారా ఇస్తున్నారు అనుకోండి, క్యాంప్ మన ఇది కాంపన్సేషన్ అనేది అప్పట్లో ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు మాత్రమే ఇచ్చేవాడు. దాంట్లో ప్రత్యేకమైనటువంటి చట్టం ఏముంది, అదే ఎస్సీ ఎస్టీ పిల్లలైతే ఆ చట్టాన్ని కూడా వర్తింపు చేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అలా చాలా కేసుల్లో కట్టకపోతే మేము గవర్నమెంట్ అధికారుల మీద, పోలీస్ అధికారుల మీద దెబ్బలాడి కేసులు కట్టించి ముందుకు తీసుకెళ్లేటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. ఇవాళ మనం టెక్నాలజీ పెరిగింది అనుకుంటున్నాము, అవగాహన పెరిగింది అనుకుంటున్నాం. కానీ ఈ రోజు కూడా మన ఈ వారం 10 రోజుల్లో చూసుకుంటే కూడా జంగారెడ్డిగూడెంలో 15 సంవత్సరాల పాప గర్భవతి మన పిల్లని కాదు. మన కైకలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో మైనారి బాలిక ఓ పాప పిల్లడో పుడితే చంపేసి, అంటే చచ్చిపోయాడా చంపిందా అనేది ఇంకా క్లారిఫికేషన్ అవ్వలేదు. అక్కడ నీటి తొట్టులో పడేసి వెళ్ళిపోయిన సంఘటన కళ్ళ ముందు. నిన్నగాక మొన్న మన ఇక్కడ కదండి విసనపేట ఏరియాలో తర్వాత ఏలూరులోనే గాయత్రి నగర్ ఉంది. అనేక ఇప్పుడు ఇంత అవేర్నెస్ వస్తుంది అంటే ఇక్కడ తల్లిదండ్రుల బాధ్యత ఉంది, పౌరుల బాధ్యత ఉంది, సామాజిక బాధ్యత అందరి మీద ఉంది. ఈ బాధ్యత అందరూ నెరవేర్చకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయి. దాన్ని మనం జాగ్రత్తగా గమనించి ప్రతి ఒక్కరు బాధ్యతగా ఫీల్ అయ్యి బాలల మీద డ్రాప్అవుట్స్ ఒకటే కదండి, ఇప్పుడు లైంగిక దాడులు, బాల కార్మికులుగా వాళ్ళు మారటం, అది కుటుంబ అవసరాలు కావచ్చు, తల్లిదండ్రుల్లో కొంతమంది సెమీ ఆర్ఫన్ అంటారు, కొంతమంది ఆర్ఫన్ అంటారు. వాళ్ళ బాధ్యత సరిగ్గా చూసుకున్నప్పుడు, వేరే వాళ్ళు పట్టించుకున్నప్పుడు స్వచ్ఛంద సంస్థల ద్వారా వాళ్ళని అనేక హోముల్లో చేర్పిస్తున్నాం. కొన్ని సందర్భాల్లో వాళ్ళు బాల కార్మికులుగా హోముల్లోకి వెళ్లకుండా బయట ఉండి బాల కార్మికులుగా మారుతున్నారు. ప్రభుత్వం చాలా స్పష్టమైనటువంటి జీవోలు ఉన్నాయి, కానీ చాలా చోట్ల వాళ్ళ అలాగే చిన్న పిల్లలతో బెగ్గింగ్ చేయకూడదు అనేది చాలా పెద్ద నేరం అనేది చట్టం చెబుతుంది. కానీ వాళ్ళు మనకి ఏలూరులో చాలా చోట్ల పసిపిల్లలు వేసుకొని అడుక్కునేవాళ్ళు కనపడతారు. మనం వ్యక్తిగతంగా సంఘం అక్కర్లా దానికి, ఎవరైనా కూడా 1098 కానీ 112 కానీ ఒక్క ఫోను ఇక్కడ చిన్నపిల్లలు పెట్టుకొని అడుక్కుంటున్నారు చూడండి అని అంటే వెరీ ఇమీడియట్ గా చైల్డ్ లైన్ వాళ్ళు కానీ, డీసీపీ యూనిట్ వాళ్ళు కానీ, women and child welfare department ఇచ్చారు కానీ ఖచ్చితంగా అక్కడ అటెండ్ అయ్యి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళ కౌన్సిలింగ్ పెడతారు.
కూడా అదేవిధంగా నికోలా గారికి ముందుగా నమస్కారాలు. అదేవిధంగా డీసీపీ యూనిట్ బాలస్వామి గారికి అందరికీ ముందుగా నమస్కారాలు. ఈ చైల్డ్కి సంబంధించినటువంటి వెల్ఫేర్కి జీవో 1లో ఈ కమిటీస్ విలేజ్ స్థాయిలో, అదేవిధంగా అర్బన్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో కమిటీలకు సంబంధించి ప్రొఫార్మర్స్ అందరికీ పంచడం జరిగింది. వాటి యొక్క మెయిన్ ఆబ్జెక్ట్ ఏంటి అనేది కూడా మేజర్ ఫంక్షన్స్ గురించి ఈ child welfare and protection committees యొక్క మెయిన్ వాళ్ళ ఫంక్షన్స్ ఏమిటి అనే దాని గురించి కూడా మీకు ఇచ్చినటువంటి క్యాటలాగ్స్ లో క్లియర్ గా ఉన్నాయి.
సరే. సరే.
ఎన్జిఓలుగా ఇప్పటివరకు మీరు చేస్తున్నటువంటి సేవల గురించి ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదు.
సరే సరే.
ఇందులో భాగంగా ఏంటంటే legal services authority child rights గురించి, చైల్డ్ వెల్ఫేర్ గురించి చాలా ప్రత్యేకమైనటువంటి ఇది తీసుకుంది. దాని భాగంగా ఎప్పటికప్పుడు ఈ చైల్డ్ రైట్స్ మీద ఫోకస్ చేయడం జరుగుతాం. ఎగ్జాంపుల్ చూస్తే గతంలో కూడా చైల్డ్ మ్యారేజ్ ఉన్నాయి, ఇప్పుడు కూడా ఎంత కంట్రోల్ చేస్తున్నా జరుగుతూనే ఉన్నాయి. దానికి సంబంధించి చైల్డ్ మ్యారేజ్ ఎఫ్ఐఆర్ కట్టడం అనేది చైల్డ్ మ్యారేజ్ జరిగిపోతే చైల్డ్ మ్యారేజ్ ప్రొబేషన్ ఆ యాక్ట్ కింద ఆ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఐసిడిఎస్లో సిడిపిఓ, అదేవిధంగా ఎంఆర్ఓ, అదేవిధంగా పోలీసు స్థాయిలో ఎస్హెచ్ఓ, వీళ్ళ ముగ్గురు కూడా చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ అధికారులుగా ఉండటం జరుగుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఎఫ్ఐఆర్ మరి వీటి మీద సెక్షన్ 9, 10 are 11 వీటి మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరుగుతుంది. కానీ చైల్డ్ మ్యారేజ్ ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్లో ఐసిడిఎస్ వాళ్ళు కానీ, చైల్డ్ లైన్ వాళ్ళు కానీ, క్రాఫ్ వాళ్ళు కానీ వీళ్ళంతా ఎక్కడైతే ఐడెంటిఫై చేస్తారో వాళ్ళు మ్యారేజ్ అవ్వలేదని చెప్తారు. జస్ట్ ఎంగేజ్మెంట్ చేసుకున్నామండి, తర్వాత మ్యారేజ్ తర్వాత అంటే ఇప్పుడు ఏమి మేము 18 నిండే లోపు మేము మ్యారేజ్ చేయమని చెప్తారు. ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి ప్రాబ్లం. అన్ని లైజన్ డిపార్ట్మెంట్స్ వెళ్తాయి. అక్కడ ఉన్న మహిళా పోలీసు, అంగన్వాడీ సూపర్వైజరు, అదేవిధంగా చైల్డ్ లైన్, లేదంటే ఈ డీసీపీ యూనిట్ నుంచి స్టాఫ్ ఎవరు వెళ్ళి అక్కడ ఐడెంటిఫై చేసి పెళ్లి ఆపినా పెళ్లి జరగట్లేదండి, పెళ్లి కాదండి, ఇది కేవలం ఎంగేజ్మెంట్ అంటారు. ఎంగేజ్మెంట్కి స్పెసిఫిక్గా యాక్ట్ లేదు. సో నెక్స్ట్ ఏదన్నా అమెండ్మెంట్ చేస్తే మాత్రం ఎంగేజ్మెంట్ని కూడా ఒక నేరంగా తీసుకునే పరిస్థితి వస్తుంది. సో దీనిలో భాగంగా అంటాం టెక్నికల్గా ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఒకవేళ చైల్డ్ మ్యారేజ్ రిజిస్టర్ అయితే ఇప్పుడు కొంతమంది చెప్పారు పోక్సో యాక్ట్ కూడా యాడ్ అవుతుంది అని. ఎప్పుడు యాడ్ అవుతుంది అంటే వాళ్ళు సెక్సువల్ అబ్యూజ్ ఉంటే కనుక అందులో దానిలో పోక్సో యాక్ట్ కట్టవచ్చు. చైల్డ్ మ్యారేజ్ వరకే జస్ట్ మ్యారేజ్ అయ్యి ఎవరికాళ్ళు ఈ బ్రైడ్ కానీ బ్రైడ్ గ్రూమ్ కానీ సపరేట్ అయిపోయిన పరిస్థితుల్లో, అంటే విక్టిమ్ గార్డును సో ఆ పరిస్థితుల్లో పోక్సో కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ చైల్డ్ మ్యారేజెస్ ప్రస్తుతం ఏంటంటే ఆర్థిక పరిస్థితులు బాగోక విలేజ్ స్థాయిలో చైల్డ్ మ్యారేజ్ చేయడం జరుగుతుంది. ఎక్కువగా చూస్తే సింగిల్ పేరెంట్ అంటే ఫాదర్ లేకపోవడం, మదరు ఆ చైల్డ్ని 10th వరకు చదివించి ఆ తర్వాత చదివించలేకపోవడం, ఈ పరిస్థితుల్లోనే చైల్డ్ మ్యారేజ్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వాటిని ఆపదలుచుకున్న వేరే ఏరియా వెళ్ళిపోయి కూడా మరి పెళ్ళిళ్ళు చేసుకోవడం జరుగుతూ ఉంది. మనకి వీళ్ళు చెప్తున్నారు లైన్ డిపార్ట్మెంట్స్, చైల్డ్ లైన్ కానీ, డీసీపీ యూనిట్ కానీ, క్రాఫ్ వాళ్ళు కానీ ఎవరైనా సరే ముందు వెళ్ళి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. మ్యారేజ్ ఆపుతున్నారు, కానీ తర్వాత సబ్సిక్వెంట్గా వీళ్ళు ఏం చేస్తారంటే వేరే జిల్లా వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసేసుకోవడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు మరియు శుభాకాంక్షలు.
మా ఇంట్రడక్షన్ పార్ట్ నా గురించి చెప్తూ ప్రెస్ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను తర్వాత మాట్లాడతాను. వాళ్ళు ఒక 5-10 నిమిషాలు తీసుకున్న తర్వాత నేను సబ్జెక్ట్లో వరకు వస్తే, నేను యాక్చువల్గా ఈరోజు విజయవాడలో కూడా సేమ్ మన చైల్డ్ రైట్స్ అడ్వకేసీ ఫౌండేషన్ వాళ్ళు స్టేట్ లెవెల్ మీటింగ్ పెట్టారు. అంటే మనకి గతంలో ఐసిపిఎస్ ఉండేది, ఇప్పుడు వాళ్ళనే మిషన్ వాత్సల్య స్కీమ్ అనేది సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్. అందులో ఉన్నటువంటి డిసిపిఓస్, అదేవిధంగా పిఓఎన్ఐస్, ఇంకా ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో సుమారు 100 మందికి మంచి ప్రోగ్రామ్ పెట్టారు. ఆ మీటింగ్కి వెళ్ళాలి. సో నాకు కొన్ని అర్జెంట్ పని ఉండటం వల్ల వెళ్ళలేకపోయాను. నేను మార్నింగ్ ఈ మీటింగ్ అటెండ్ అవుదాం అనుకున్నాను, కానీ హడావుడిగా ఎండింగ్లో వస్తానని అన్నగారికి చెప్పాను. ఎనివే, ఏది ఏమైనా ఇంతటి చక్కటి అవకాశం కల్పించినందుకు మరొకసారి మన స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వెనకాల బ్యానర్లో ఒకసారి మనం చూస్తే district level workshop on strengthening village level child welfare and protection committees. అంటే క్షుణ్ణంగా క్లుప్తంగా చెప్పాలంటే గ్రామ స్థాయిలో మరియు వార్డు స్థాయిలో, అంటే గ్రామం మరియు పట్టణ ప్రాంతంలో మనం వార్డు అంటాం. దీంట్లో బాలల సంరక్షణ కమిటీలు ఏ రకంగా బలోపేతం చేయాలనే దాని మీద ఈరోజు ఓరియంటేషన్ అనొచ్చు, లేకపోతే ట్రైనింగ్ అనొచ్చు, లేదా సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్ అనొచ్చు. సో ఈ కార్యక్రమానికి చాలా తక్కువ మంది అటెండ్ అయినప్పటికీ కూడా ఇది చాలా చాలా ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి మీటింగ్. ఎందుకంటానంటే ఈ మాట, ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థలు ప్రజలకు సంబంధించిన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని సమాజానికి ఏది అవసరమో క్షుణ్ణంగా అధ్యయనం చేసి, అదేవిధంగా సర్వే చేసి, దానికి తగిన విధంగా ఒక యాక్షన్ ప్లాన్ రూపంలో ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందించడం జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి సందర్భంలో సమాజంలో నివసించేటటువంటి ప్రజలకి ప్రభుత్వం నుంచి అందనటువంటి కార్యక్రమాల్ని ఐడెంటిఫై చేసి ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా సహాయ సహకారం అందిస్తూ ప్రభుత్వం అందించలేనటువంటి కార్యక్రమాల్ని నెరవేర్చేటటువంటి బాధ్యతని భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి సంస్థలే స్వచ్ఛంద సంస్థలు.
Ramesh Babu, West Godavari forum for child rights general సెక్రటరీని. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం GOMS number 1 ప్రకారం గ్రామ స్థాయిలో బాలల యొక్క సంక్షేమం మరియు ప్రొటెక్షన్ కమిటీ అంటే సంరక్షణ కమిటీలు ఏర్పాటు చేస్తుంది. దాంట్లో స్వచ్ఛంద సంస్థలు అలాగే సివిల్ సొసైటీస్ కూడా అంటే పౌరులు కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ ఎన్జిఓ సంస్థలతోటి ఏలూరు ఎండిఓ గారి ఆఫీస్లో మీటింగ్ హాల్లో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ స్వచ్ఛంద సంస్థలకి అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. దీనిలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బాల్య వివాహాలు విస్తృతంగా జరిగిపోతున్నాయి. దాన్ని అరికట్టడంలో చాలామంది ప్రోత్సహిస్తున్నారు తప్ప అరికట్టడానికి ముందుకు వెళ్ళట్లేదు. మరి ఈ విధంగా అలాగే బాల కార్మిక వ్యవస్థ కూడా బలంగా రూపొందించుకుంటుంది. మనం ఎన్నో చెప్తున్నారు, గవర్నమెంట్ ఎన్నో సంక్షేమ పథకాలు అయ్యి అని చెబుతుంది, కానీ రియాలిటీ గ్రౌండ్స్లో చూసుకుంటే వాళ్ళ బాల కార్మికులు పెరుగుతున్నారు, బాల్య వివాహాలు జరిగిపోతున్నాయి, అలాగే డ్రాప్ అవుట్స్ కూడా పెరుగుతున్నాయి. నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ కూడా అది, డ్రాప్ అవుట్స్ 12 లక్షల మంది ఉన్నారని చెప్పేసి గవర్నమెంటే ప్రకటిస్తుంది. కాబట్టి ఈ క్రమంలో ఇవన్నీ తగ్గాలి అని అంటే గ్రాస్ రూట్ లెవెల్స్లో అంటే గ్రామ స్థాయిలో స్ట్రెంగ్థన్ చేసి కమిటీల ద్వారాగా ముఖ్యంగా స్వచ్ఛంద సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భాగస్వామి చేసి వాళ్ళకి అది విస్తృతమైనటువంటి అధికారాలు ఇచ్చి వాళ్ళ ద్వారాగా ఇవన్నీ అరికట్టడం కోసం, అంటే బాల్య వివాహాలు కానివ్వండి, చైల్డ్ లేబర్ కానివ్వండి, డ్రాప్ అవుట్స్ కానివ్వండి, ఇంకా ఇతరాత్ర సమస్యలు కూడా అవన్నీ కూడా అరికట్టబడాలి అని అంటే బాలలకి సంక్షేమం కోసం కృషి చేసేటువంటి సంస్థలను ఇన్వాల్వ్ చేసి ఈ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నాము. ముఖ్యంగా జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి మన పశ్చిమ గోదావరి అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ, ఇటు విడిగా చూసుకుంటే ఏలూరు జిల్లాలో కానీ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలన్నిటితోనే జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయ కలెక్టర్ గారు ఒక ఆమె ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని నిర్వహించి ప్రతి ఒక్క ఎన్జిఓని ఇందుట్లో ఇన్వాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్ నీట్ ఫలితాల్లో trend setter NRI Eluru. Day scholar విద్యా విధానంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఎంబీబీఎస్ సీట్లు. కె హర్ష సాయి ప్రణవ్ 720 మార్కులకు గాను 705 మార్కులు. కె లక్ష్మీ సాయి లాలస 720 మార్కులకు గాను 610 మార్కులు. బి షణ్ముఖి 720 మార్కులకు గాను 517 మార్కులు. ఈ అద్భుత ఫలితాలు కేవలం 2 సంవత్సరాల ఇంటర్మీడియట్ తో సాధించిన ఫలితాలు మాత్రమే. లాంగ్ టర్మ్ విద్యార్థులతో సాధించిన ఫలితాలు కాదు, కాదు, కాదు. NRI junior college, NR Peta, Eluru.